Hello everyone, welcome back to our channel Radhika Food Story. మన ట్రెడిషనల్ స్వీట్లో ఒకటి మడత కాజా. ఇలా లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా చూసారా పాకం ఎంత బాగా పీల్చుకుందో. ఇలా పర్ఫెక్ట్గా మడత కాజా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో టూ కప్స్ మైదాని తీసుకున్నాను. చిటికెడు ఉప్పు, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి పిండిలో కలిసే విధంగా కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీకి ఏ విధంగా పిండిని కలుపుతామో అదే విధంగా సాఫ్ట్గా తడపాలి. పిండిని ఈ విధంగా తడిపిన తర్వాత పది నుండి పదిహేను నిమిషాల వరకు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలో మూడు కప్పుల చక్కెరను తీసుకోవాలి. చక్కెర మొత్తం మునిగే వరకు వాటర్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని పోసాను. ఇప్పుడు చక్కెర కరిగే వరకు కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగిన తర్వాత టూ మినిట్స్లో పాకం మరిగి ఇలా జిగురు పాకం వస్తుంది. అంటే వేళ్ళతో పాకాన్ని ఇలా ప్రెస్ చేసినప్పుడు స్టిక్కీగా ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి సగం నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. దీని వలన చక్కెర పాకంలో క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు తడిపిన పిండిని ఇలా రెండు సమభాగాలుగా చేసుకోవాలి. పొడి పిండిని చల్లి పెద్ద చపాతీలా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నెయ్యిని ఇలా చూపించిన విధంగా స్ప్రెడ్ చేసి పొడి పిండిని చల్లాలి. చపాతీ రోల్ని నెమ్మదిగా ఫోల్డ్ చేసుకుంటూ పొడి పిండిని చల్లుతూ ఇదే ప్రాసెస్ రిపీట్ చేయాల్సి ఉంటుంది. దీని వలన మడత కాజాలు లేయర్స్ లేయర్స్గా వస్తాయి. అలాగే పాకం కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. మొత్తం షీట్ని రోల్ చేసిన తర్వాత ఎండ్కి విడిపోకుండా ఇలా కొద్దిగా వాటర్ని అద్ది స్టిక్ చేయాలి. రోల్ యొక్క ఎడ్జెస్ సమానంగా ఉండవు కాబట్టి కట్ చేయాలి. ఇలా హాఫ్ ఇంచ్ పీసెస్గా కట్ చేసి కాజాలను కొద్దిగా ప్రెస్ చేసి ప్రెషర్ పెట్టకుండా నెమ్మదిగా రోల్ చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న కాజాలను డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ఒక కడాయిలో ఆయిల్ని తీసుకొని హీట్ చేయండి. ప్రిపేర్ చేసిన మడత కాజాలని మీడియం హీట్లో కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు చక్కెర పాకం కూడా గోరువెచ్చగా అవుతుంది. మడత కాజాలు పాకంలో వేసినప్పుడు పాకం ఖచ్చితంగా గోరువెచ్చగా ఉండాలి. వేయించిన కాజాలను పాకంలో వేసి కాసేపు ఉంచి తీసివేయండి. అంతేనండి, జ్యూసీగా క్రిస్పీగా ఉండే మడత కాజాల రెసిపీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అలాగే like, comment and subscribe to Radhika Food Story. Thanks for watching.